అంతర్జాతీయ కార్మికుల మేడే సందర్భంగా జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం లక్ష్మీపూర్ గ్రామంలో ఉపాధి హామీ కూలీలు నిర్వహించిన మేడే దినోత్సవ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సతీమణి కాంతకుమారి పాల్గొని మహిళల్ని సన్మానించారు. ఈ సందర్భంగా కాంతకుమారి మాట్లాడుతూ కార్మిక సంఘాల పోరాటాలతో సాధించిన కార్మిక చట్టాలను తుంగలో తొక్కుతూ కార్మిక లోకానికి మోదీ ప్రభుత్వం అన్యాయం చేస్తుందని, కార్మిక శ్రామిక కర్షకులకు మంచి రోజులు రావాలంటే కేంద్రంలో ఇండియా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలని, చికాగో అమరవీరుల పోరాట స్ఫూర్తితో కార్మికులంతా హక్కుల కోసం మోదీ ప్రభుత్వంపై పోరాడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఉపాధి హామీ కూలీలు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.